ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు రోమీయులు రాసిన పత్రిక యొక్క ఉపోద్ఘాతమును గూర్చి మనము తెలుసుకుందాం. గ్రంథ రచయిత ఈ లేఖనము అపోస్తులైన పౌలుచే వ్రాయబడినది. రోమీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచన ప్రకారం అపోస్తులైన పౌలు ఈ లేఖను కొరింథీ నుండి లేదా కొరింథీ సమీప ప్రాంతము నుండి వ్రాసినట్లు కనిపిస్తుంది. కొరింథీకి ఓడరేవుగా ఉన్న కెంక్రేయ, రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయం 1వ వచన ప్రకారం, మరియు కొరింథీ సంఘ సభ్యునిగా మొదటి కొరింథీలు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14వ వచన ప్రకారం పేర్కొనబడిన గాయికి, రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయం 23వ వచన ప్రకారం అని ఈ వాక్యముల నుండి ఊహించవచ్చు. ఎరస్తుకు సంబంధించి రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయం 23వ వచన ప్రకారం అతను కొరింథీయునిగా స్థిరపడినట్లు వ్రాసెను. మొదటి తిమోతిలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20వ వచన ప్రకారం అపోస్తులైన పౌలు గ్రీసులో, బహుశా ఎక్కువగా కొరింథులో 3 నెలలు ఉండి యెరూషలేములోనున్న పేద పరిశుద్ధుల సహాయార్థం అన్యులు ఎక్కువగా ఉన్న సంఘముల నుండి విరాళము సేకరించెను. పౌలు ఈ విరాళమును చాలా ముఖ్యమైనదిగా భావించాడు, ఎందుకంటే యెరూషలేము క్రైస్తవులకు అవసరము ఉంది. కానీ సంఘములోని యూదులు మరియు అన్యుల విభాగాల మధ్య ఐక్యతను సుస్థిరము చేయుటలో దాని అపారమైన ప్రాముఖ్యత కారణముగా కూడా ఆయన ఈ లేఖనములో దాని గూర్చి ప్రస్తావించాడు. రోమీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము 23 నుండి 28 వచనముల ప్రకారము సుమారుగా AD 57 లేదా 58లో ఈ లేఖను రోమీయులకు వ్రాయుటను సూచిస్తుంది. అంశము కృప ద్వారా మాత్రమే రక్షణ, ముఖ్యముగా విశ్వాసము ద్వారా మాత్రమే నీతిమంతులుగా ఎంచుట, తీర్పు తీర్చుట మరియు యేసుక్రీస్తు యొక్క నీతిని విశ్వసించే వారందరికీ ఆపాదించుట.
ఉద్దేశము: విశ్వాసుల యొక్క విశ్వాసము క్రీస్తు ద్వారా ఆపాదించబడి దేవుని నీతి మీద మాత్రమే ఆధారపడునట్లు, తద్వారా దేవునికి మహిమ మరియు సంఘ ఐక్యత కలుగునట్లుగా ఈ పత్రిక వ్రాయబడినది. సంక్షిప్త పరిచయము లేదా సారాంశము. ఈ లేఖనం యొక్క సహకారము విమోచనాత్మక ప్రకటన కొరకు. లేఖలో అపోస్తులుడు రోమాను సందర్శించుటకు ఉద్దేశమును మరియు తాను బోధించే సువార్త క్రమబద్ధమైన నడిపింపుగా రోమిల్ రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుండి 8వ అధ్యాయం 39 వచనముల వరకు ఉండాలని ముందుగానే ప్రకటిస్తున్నాడు. మరియు అన్యులకు అపోస్తులునిగా ప్రత్యేకింపబడ్డాడు. రోమిల్ రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం ప్రకారము యూదులు మరియు అన్యుల ఐక్యతను గూర్చి ఇద్దరికీ దేవుడిచ్చినదని ఈ సువార్త నొక్కి చెబుతుంది. 1వ అధ్యాయం 16వ వచన ప్రకారం, 3వ అధ్యాయం 9, అలాగే 29 నుంచి 30 వచనములు, 4వ అధ్యాయం 16వ వచనము, 10వ అధ్యాయము 19 నుండి 21 వచనములు, 11వ అధ్యాయము 30 నుండి 31 వచనములు, 15వ అధ్యాయము 6వ వచనము మొదలైనవి. క్రైస్తవ జీవితంలోని వివిధ అంశములలో 12వ అధ్యాయం 1 నుండి 15వ అధ్యాయం 21 వచనముల ప్రకారం క్రీస్తుపై విశ్వాసం యొక్క సరైన ఫలము గూర్చి కూడా ఈ పత్రిక ఆచరణాత్మక దిశను సూచిస్తుంది. దేవుని మంచితనమును బట్టి ఈ లేఖనము నిజమైన సిద్ధాంతము యొక్క అత్యంత క్రమబద్ధమైన మరియు విస్తృతమైన సువార్తగా ఇవ్వబడినది. చరిత్రలో ప్రత్యేకించి సంస్కరణ సమయంలో నిజమైన సువార్తను తిరిగి కనుగొనడములో దేవుడు ఈ వాక్య భాగమును ఉపయోగించడములో ఆశ్చర్యమేమీ లేదు. రోమాలోని సంఘము. రోమాలోని సంఘమును ఉనికిలోనికి తీసుకురావడానికి దేవుడు ఎలాంటి మార్గములను ఉపయోగించారు అనే దానికి మనకు బలమైన ఆధారాలు లేవు. అపోస్తులైన పేతురు ఈ సమయమునకు ముందు రోమా వెళ్ళాడనుకోవడానికి ఎటువంటి కారణము లేదు. ఆమోదయోగ్యమైన వివరణ ఏమిటంటే, బహుశా పెంతెకోస్తు నుండి మారిన వారు రోమాకు వెళ్ళారు అని, ఇతర క్రైస్తవులు వేరే ప్రాంతము నుండి వలస వచ్చి సామ్రాజ్యం యొక్క కేంద్రంలో ఉన్న ఈ సంఘంలో చేరి ఉండవచ్చు. నిస్సందేహముగా రోమాకు నిరంతరము ప్రయాణికుల ప్రవాహము ఉండేది.
ఈ సంఘములో యూదులు మరియు అన్యులు ఇద్దరూ ఉన్నారని స్పష్టమవుతుంది. అపోస్తులుడు నేరుగా ఇద్దరిని సంబోధిస్తున్నాడు. రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనము, అలాగే 11వ అధ్యాయము 13వ వచన ప్రకారము తన రక్త సంబంధులు 16వ అధ్యాయం 7, 11 వచనములు. ఇంకా అన్యజనులను సంఘమునకు అపోస్తులునిగా తన కార్యాలయాన్ని సందర్శించాలనే తన ఉద్దేశమును సూచిస్తూ 1వ అధ్యాయము 5, 13 వచనములు. సంఘంలోని కొంతమంది సభ్యులతో పరిచయము కలిగి ఉండి 16వ అధ్యాయము 3 నుండి 15 వచనములు. రోమా సంఘము యొక్క సభ్యత్వము ప్రధానముగా అన్యజనులను సూచిస్తుంది అని చెప్పుచున్నాడు. రోమీయులలో తీర్పు తీర్చుట అనే పదము యొక్క ఉపయోగము. ఈ గంభీరమైన లేఖనాన్ని అర్థం చేసుకోవడంలో అపోస్తులైన పౌలు వాడుకలో తీర్పు తీర్చుట అనే పదానికి అర్థమేమిటో మనకు స్పష్టమైన అవగాహన చాలా ముఖ్యము. ఈ క్రింది వాటిని చెప్పగలము. తీర్పు తీర్చుట అనేది దేవుని చర్య మరియు క్రియ. దేవుడు నీతిమంతుడు. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 33వ వచన ప్రకారము దేవుడే న్యాయాధిపతి, ఆయనను మించిన తీర్పరి ఇంకా ఎవరు లేరు. పాపులను నీతిమంతులుగా ప్రకటించడము దేవుని తీర్పు. ఆయన భక్తిహీనులను నీతిమంతులుగా రోమీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచన ప్రకారము తీర్పు తీర్చుట అనేది చట్టపరమైన పదముగా ఉపయోగించబడుతుంది మరియు ఇది శిక్షా విధికి వ్యతిరేకము. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచన ప్రకారము దేవుడు భక్తిహీనులందరినీ నీతిమంతులుగా తీర్చడు. తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవానిని నీతిమంతునిగా తీర్చువాడు. 3వ అధ్యాయం 26వ వచన ప్రకారము దేవుడు నమ్మిన పాపులందరికీ యేసుక్రీస్తు యొక్క నీతిని ఆపాదిస్తున్నాడు. 4వ అధ్యాయం 25వ వచనం, 8వ అధ్యాయం 34వ వచన ప్రకారం ఆయన నిష్క్రియ విధేయత పాపుల స్థానంలో దేవుని ఉగ్రతకు లోనవడము మరియు ఆయన క్రియాశీల విధేయత వారి తరపున దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించడము. రెండింటిలోనూ క్రీస్తు యొక్క నీతి ఇందులో ఉంది. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18 నుండి 19 వచనముల ప్రకారము.
చూసి తెలుసుకొనగలరు. ఈ సువార్తలో బయలుపరచబడినట్లుగా క్రీస్తు యొక్క ఈ నీతి దేవుని నీతి. రోమీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, 3వ అధ్యాయం 22వ వచనం, 10వ అధ్యాయం 3వ వచనం అనే వాక్యము ద్వారా సూచించబడుచున్నది. విశ్వాసము ఒక ప్రత్యామ్నాయ ధర్మం కాదు, కానీ విమోచనకు, దోష నివారణకు ఏకైక సాధనము. దేవుడు ఆయనను నమ్మే పాపులను విమోచిస్తాడు. విశ్వాసము ఆయనను నమ్మే చర్యను లేదా మరే ఇతర సువార్త విధేయతను వారి నీతిగా ఆపాదించడము ద్వారా కాదు, కానీ యావత్తు ధర్మశాస్త్రానికి క్రీస్తు క్రియాశీల విధేయతను ఆపాదించుట ద్వారా సంపూర్ణ మరియు ఏకైక నీతి కొరకు ఆయన మరణములోను నిష్క్రియ విధేయత వారు ఆయనను మరియు ఆయన నీతిని విశ్వాసము ద్వారా స్వీకరించి విశ్రాంతిలోనికి ప్రవేశిస్తారు. వారు తమలో తమకు లేని విశ్వాసమును కలిగి ఉంటారు. అది దేవుని బహుమతి. తీర్పు తీర్చుట, విమోచించుట మరియు పరిశుద్ధపరచుట. రోమీయుల పుస్తకమును మరియు బైబిల్ సువార్తను అర్థం చేసుకోవడానికి ఈ రెండు బైబిల్ పదాల మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని ఉంచడం చాలా ముఖ్యము. తీర్పు తీర్చుట, విమోచించుట అనేది దేవుడు పాపిని నీతిమంతుడుగా ప్రకటించడానికి సంబంధించినది. ఇది చట్టబద్ధమైన స్థితిని సూచిస్తుంది. పాపము యొక్క అపరాధాన్ని తొలగించడము మరియు పాపిని దేవుని ఎదుట నీతిమంతునిగా ఏర్పాటు చేయడము మనలో రూపుదిద్దబడుచున్న నీతిని సూచిస్తుంది. పరిశుద్ధపరచుట అనేది నీతిమంతులుగా ప్రకటించబడటమే కాకుండా నీతిమంతులుగా మార్చబడటానికి సంబంధించినది. అంటే దేవుని కొరకు ప్రత్యేకింపబడము లేదా పరిశుద్ధపరచబడము. ఇది పాపము యొక్క అపరాధము కాదు, పాపము యొక్క వాస్తవ ఉనికిని మరియు అపవిత్రతను అభ్యసించడమును సూచిస్తుంది. ఇది క్రీస్తులో ఆపాదించబడిన నీతికి విరుద్ధముగా బోధించబడినది. తీర్పు తీర్చుట, విమోచించుట దేవుని చర్యగా మరియు పరిశుద్ధత దేవుని పనిగా ఎందుకు చెబుతుందో ఈ వ్యత్యాసము వివరిస్తుంది. విమోచించడము అనేది దేవుడు తన ప్రజలను గూర్చి ప్రకటిస్తాడు. అయితే పరిశుద్ధత అనేది ఆయన తన ప్రజలకు చేసేది. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం విమోచింపబడిన వ్యక్తి స్థిరముగా మారిన వ్యక్తి అని చూపిస్తుంది.
ఆయన నిరంతరము పరిశుద్ధునిగా ఉన్నాడు. అయినప్పటికీ ఈ రెండు ఆశీర్వాదములు, విమోచన మరియు పరిశుద్ధత, క్రీస్తు తన ప్రజలకు అనుగ్రహించినప్పటికీ అవి రెండు వేర్వేరు బహుమతులు మరియు వాటి మధ్య వ్యత్యాసము అస్పష్టముగా ఉండకూడదు. జీవితం యొక్క పరిశుద్ధత అనేది క్రీస్తుపై నిజమైన విశ్వాసానికి నిదర్శనము. కానీ అది విశ్వాసము ద్వారా మాత్రమే, క్రీస్తు యొక్క యోగ్యతలను ఆపాదించడం ద్వారా మాత్రమే మనం విమోచింపబడుతాము. రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం, అలాగే 28వ వచనం, 4వ అధ్యాయము 6వ వచనము మొదలైనవి. రోమన్ క్యాథలిక్ చారిత్రాత్మకముగా విమోచన మరియు పరిశుద్ధత మధ్య తేడాను గుర్తించడంలో విఫలమైనది. రోమన్ క్యాథలిక్ సంఘము క్రీస్తు నీతి మన విమోచనకు అవసరమైనది అని నొక్కి చెప్పినప్పటికీ, క్రీస్తు నీతి వాస్తవానికి మనది అని ప్రకటించబడిన ఎవరికైనా అది శాపముగా ఉంటుంది. విమోచన అనేది పాప క్షమాపణ మరియు ఆత్మ యొక్క పునరుద్ధరణ. ఈ విధముగా విమోచించడం అనేది ఈ జీవితంలో పరిశుద్ధపరచబడము ద్వారా మరియు అవసరమైన విధముగా తదుపరి జీవితంలోనూ కొనసాగుతుంటుంది. 16వ శతాబ్దపు ప్రొటెస్టెంట్ సంస్కరణలో ధైర్యవంతులు మరియు దైవభక్తి గల పురుషులు తీసుకున్న వైఖరి పునరావృతము కాలేదు. ప్రవక్తల ద్వారా మరియు ఈ అంత్యదినములలో తన కుమారుని ద్వారా మాట్లాడిన ప్రభువు, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1-2 వచనములు ప్రకారం క్రీస్తు యొక్క విమోచన పని యొక్క అర్థాన్ని వివరించడానికి మరియు రక్షణ సిద్ధాంతాన్ని వివరించడానికి అపోస్తులు రాసిన పత్రికలు కూడా ఇచ్చాడు. దేవుని ప్రత్యక్షతకు సంబంధించిన ముగింపును గూర్చి రోమీయులకు వ్రాసిన పత్రిక కేంద్రముగా ఉన్నది.